క్రికెట్లో లెజెండ్లుగా మారేవారు చాలామందే ఉన్నారు. కానీ బాబర్ ఆజమ్ అనే వ్యక్తి ఆధునిక క్రికెట్లో అద్భుతమైన ప్రతిభ చూపించిన ఒక స్టార్ ప్లేయర్. తన స్టైల్,
How you live it. Ten toes in when we standing on.
ఆట తీరు మరియు అద్భుతమైన స్థిరత్వం వలన బాబర్ ప్రపంచ స్థాయిలోనే అగ్రస్థానంలో ఉన్న బ్యాట్స్మెన్గా ఎదిగారు.
Short.
ఈ వీడియోలో ఆయన సాధారణ జీవితం మొదలుకొని ఆయన జీవితంలో పడిన కష్టాలు, ఆయన జాతీయ కెప్టెన్గా ఎలాగ ఎదిగారనే విషయాల గురించి తెలుసుకుందాం.
Uh, race into the
వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మీకు ఇష్టమైన క్రికెటర్ ఎవరో కామెంట్ చేయండి.
బాబర్ ఆజమ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ పదిహేనున పాకిస్తాన్లోని లాహోర్లో జన్మించాడు. అతని కుటుంబం క్రికెట్ అంటే గట్టి ప్రేమ చూపించినప్పటికీ అది ఎంతో సాదాసీదా జీవితం. అతని కజిన్ కమ్రాన్ అక్మల్ మరియు ఉమర్ అక్మల్ పాకిస్తాన్ జాతీయ జట్టులో ఇప్పటికే ఆడేవారు. అయితే బాబర్ మనం సాధించవచ్చు అనే నమ్మకం కేవలం కుటుంబం మాత్రమే కాదు, అతని అంతర్గత సంకల్పం వల్ల కూడా పెరిగింది.
పిల్లవాడిగా గల్లీ క్రికెట్లు ఆడే బాబర్ క్రికెట్లో ఒక దిగ్గజంలా ఎదగాలని నిర్ణయించుకున్నారు.
ఆ మొదటి అడుగులు సాధారణత నుంచి సాపేక్షంగా గొప్ప జట్టు క్రికెటర్గా మారే మార్గాన్ని చూపించింది. గల్లీ క్రికెట్ నుంచే క్రికెట్ పట్ల ప్యాషన్. బాబర్ ఆజమ్ చిన్నతనం నుంచే క్రికెట్ పై పిచ్చి ప్రేమ చూపించారు. లాహోర్ వీధుల్లో క్రికెట్ ఆడే బాబర్ను తల్లిదండ్రులు తరచుగా చదువుకోమని మందలిచ్చేవారు. కానీ అతను బ్యాట్ పట్టినప్పుడల్లా ఒక ప్రొఫెషనల్ ప్లేయర్గా ఆడేవారు. బాబర్ చిన్నప్పుడు క్రికెట్ ప్రాక్టీస్ చేయడానికి రోజు లాహోర్లోని గడ్డాఫీ స్టేడియంకి వెళ్లేవారు. కానీ అప్పుడు ట్రాన్స్పోర్ట్ లేకపోవడంతో సైకిల్ మీద పది కిలోమీటర్లు ప్రయాణించి నెట్ సెషన్ కు వెళ్లేవారు. ఇది అతని అంకిత భావాన్ని చూపిస్తుంది. అతను క్రికెట్ ప్రాక్టీస్ చేస్తూనే పాకిస్తాన్ జట్టు మైదానంలో బాల్ బాయ్ గా కూడా పనిచేశారు. రెండు వేల ఏడులో పాకిస్తాన్ వర్సెస్ దక్షిణాఫ్రికా టెస్ట్ మ్యాచ్ లో బాల్ కలెక్ట్ చేస్తున్నాడు. అప్పుడు inzamamul haq తన ఫేర్వెల్ ఇన్నింగ్స్ ఆడిన మ్యాచ్ చూడడం అతనికి మరుపురాని అనుభూతి. బాబర్ ఆజమ్ పన్నెండు పదమూడు ఏళ్ల వయసులోనే రంజీ ట్రోఫీకి యువ కేటగిరీ ట్రయల్స్ కు వెళ్లారు. కానీ అప్పటికి అతని ఆటని ఎవరూ గుర్తించలేదు, సెలక్షన్ కూడా కాలేదు. అయితే తనలో తప్పులు తెలుసుకుని రాత్రింబగలు కష్టపడుతూ నెమ్మదిగా అద్భుతమైన ప్లేయర్ గా మారారు. ఒకసారి పాకిస్తాన్ అండర్ ఫిఫ్టీన్ టీం కోసం సెలక్షన్ ట్రయల్స్ జరిగాయి. సెలెక్టర్ అతన్ని ఓపెనర్ గా ఆడమన్నారు. మొదటిసారి ఓపెనింగ్ లో బ్యాటింగ్ చేయడం నచ్చలేదు, కానీ ఒప్పుకొని బరిలోకి దిగారు. అప్పటి నుంచి ఓపెనర్ గానే సక్సెస్ అయ్యారు.
రెండు వేల పదిలో పాకిస్తాన్ అండర్ నైన్టీన్ టీంలోకి సెలెక్ట్ అయిన తర్వాత అతను తొలిసారి పాకిస్తాన్ జెర్సీని ధరించారు. తాను ఎప్పటి నుంచో కలలు కన్నా గ్రీన్ జెర్సీని ధరించినప్పుడు ఆనందంతో కన్నీళ్ళు ఆపుకోలేకపోయారు.
రెండు వేల పన్నెండు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో పాకిస్తాన్ జట్టు కెప్టెన్గా ఎంపికయ్యారు. అప్పుడు afridi, యూనిస్ ఖాన్ లాంటి సీనియర్ ప్లేయర్లు అతనికి సలహాలు ఇచ్చేవారు. అక్కడి నుంచి కెప్టెన్సీ లక్షణాలను పెంచుకొని తర్వాత పాకిస్తాన్ జాతీయ జట్టు కెప్టెన్గా అయ్యారు. బాబర్ చిన్ననాటి జీవితం ఆర్థిక ఇబ్బందులతో నిండింది. చిన్నప్పుడు అతను క్రికెట్ బ్యాట్, ఇతర సామాగ్రి కొనాలంటే పనిలో పెట్టుకునే స్థితిలో కూడా లేరు. పాత బ్యాట్స్తో గట్టిగా కష్టపడుతూ ప్రాక్టీస్ చేస్తూ తన లక్ష్యాన్ని సాధించడమే అతని ధ్యేయం అయ్యింది. క్రికెట్ నేర్చుకునేందుకు నౌకరా ట్రైనింగ్ సెషన్లు ఖరీదైనవిగా మారే రోజుల్లో తన కలలను సాకారం చేసుకోవడానికి కొంతమంది స్నేహితుల సహాయం తీసుకున్నారు. అతని తండ్రి అజామ్ సిద్దికి తన కొడుక్కి పాల్పడలేని ఎత్తులో ఉండే తన కుటుంబం నుంచి ఈ కష్టాన్ని అధిగమించడానికి చాలా అంకిత భావంతో కష్టపడి సహాయం చేసేవారు. బాబర్ యువ క్రికెటర్గా తన కెరియర్లో ఎంతో కష్టాలు, అండర్ ఫిఫ్టీన్ టోర్నమెంట్లో ఆడడానికి చేసిన ప్రయత్నాలు, ఒకప్పుడు రంజీ ట్రోఫీలో విఫలమవడాలు చేసినా మార్చేందుకు ఆయన ఆటను నిరంతరం మెరుగుపరచడమే ఆయన లక్ష్యంగా మారింది. రెండు వేల పదిహేనులో ఓడిఐలో అరంగేట్రం చేసి బాబర్ తన బ్యాటింగ్ క్రమాన్ని క్లాస్గా మార్చారు. రెండు వేల పదహారులో మూడు సెంచరీలు సాధించి ప్రపంచ క్రికెట్లో తన పేరు మీద ముద్ర వేశారు. రెండు వేల పదిహేడులో పాకిస్తాన్ జట్టు తరపున ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తరువాత అతని ఆటకు మరింత గుర్తింపు వచ్చింది. రెండు వేల ఇరవైలో కెప్టెన్ గా ఎంపికయ్యారు మరియు తన పర్ఫార్మెన్స్ తో icc క్రికెట్ ర్యాంకింగ్ లో టాప్ టెన్ లో స్థానం సంపాదించారు. రెండు వేల ఇరవైలో పాకిస్తాన్ జట్టు కెప్టెన్ గా బాధ్యతలు చేపట్టిన బాబర్ దానిని బాగా నిర్వహించు అన్న పెద్ద అంచనాలను ఎదుర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి T twenty world cup finals లో పాకిస్తాన్ ను చేరవేసిన దర్శనీయతతో ప్రపంచ క్రికెట్ లో అతను ఒక ఉత్తమ ప్లేయర్ గా ప్రసిద్ధి చెందారు.
బాబర్ ఆజమ్ యొక్క ఆట శైలి ఎక్కువగా క్లాస్గా మరియు స్టైల్తో కూడి ఉంటుంది. అతని కవర్ డ్రైవ్స్ మరియు శాంతవంతమైన ఆత్మవిశ్వాసం ఆయనను క్రికెట్ ప్రపంచంలో ప్రతిష్టాత్మక స్థాయికి తీసుకువెళ్ళింది.
అంతర్జాతీయ క్రికెట్లో తన స్థానం మరియు క్రికెట్ ఆడే విధానం గురించి సామాన్య కుర్రాడు ఒక లెజెండ్గా మారిన కథ బాబర్ ఆజమ్ యొక్క జీవితంలో చూడవచ్చు. తన గోల్, సాధన, కష్టాలు మరియు అంకితభావం వల్ల బాబర్ ఆజమ్ పాకిస్తాన్ క్రికెట్కు ఎంతో ప్రాముఖ్యమైన ఆతిథ్యం ఇచ్చారు.
నేను సాధించడానికి ఎంతో కష్టపడ్డాను, కానీ నా లక్ష్యం మాత్రం ఎప్పటికీ ఇదే అని అన్నారు.
ఈ చిన్ననాటి కష్టాలు బాబర్ ఆజమ్ మెరుగైన ఆటగాడిగా, ఓ గొప్ప ఫైటర్గా మార్చాయి.
ఇంట్లో డబ్బు లేకున్నా కష్టపడితే గొప్పగా సాధించవచ్చని నిరూపించారు. పది కిలోమీటర్లు సైకిల్ తొక్కి ప్రయాణించే ఒక బాలుడు ఈ రోజు తన ప్రైవేట్ జెట్లో ప్రయాణిస్తున్నాడు. చిన్నప్పుడు సరైన బ్యాట్ లేదని బాధపడిన బాబర్ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన బ్యాట్స్మెన్ గా ఎదిగారు. బాబర్ ఆజమ్ గారిది ఒక స్ఫూర్తిదాయకమైన కథ. మరిన్ని వీడియోస్ కోసం ఎల్లో మీడియాని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.